ఘనత మందకృష్ణ అన్న గారికి దక్కుతుంది. నిజంగా వికలాంగులను ప్రేమించడం అంటే నిజంగా ఇది ఎంతో మానవ సేవ, మాధవ సేవ రూపంలో అన్నగారు తీసుకున్న నిర్ణయం నిజంగా ఇది చాలా కడు మనం అభినందించాల్సిన విషయం. కాబట్టి అలాగనే ఇంకా అనేకమైనటువంటి రంగాలలో, రాజకీయ రంగంలో వెనుకబడిన మాదిగల్ని ఈరోజు గుర్తించి మాదిగలు కూడా సమాన అవకాశాలు లభించాలని కేవలం మాదిగ కులానికి మాత్రమే కాదు, ఈ 59 ఉపకులాలు కూడా అన్ని రంగాల్లో ముందుకు రావాలా, మళ్ళీ బాగుపడాలన్న ఉద్దేశంతో అన్నగారు తీసుకున్నటువంటి ఈ ఉద్యమం నిజంగా ఈరోజు అనేక కులాలకు, అనేక వర్గాలకు ఈరోజు ఆయన మార్గం నిజంగా అనుసరణీయంగా మారింది. కాబట్టి కేవలం ఒక మాదిగ కులం అని కాకుండా ఈరోజు మందకృష్ణ అన్నగారి యొక్క ఆలోచన విధానం నిజంగా బడుగు బలహీన వర్గాల్లో, బహుజనుల్లో నిజంగా వారికి ఒక ఊపిరి, అన్నగారు ఒక దిక్సూచిగా ఈరోజు మారిపోవడం అన్నది నిజంగా చాలా మనం సంతోషించదగ్గ విషయం. ఈరోజు చూడండి, సమాజంలో ఉన్న అన్ని వర్గాలు, ఈవెన్ రెడ్లు కానీ, చౌదరులు కానీ, బీసీలు కానీ, ముస్లిమ్స్ కానీ, ఈరోజు చాలా మంది అన్నగారిని నిజంగా అభినందిస్తున్నారు. పద్మశ్రీ అవార్డు రావడం అన్నది నిజంగా ఆయనకు తగినటువంటి గౌరవం అని అందరూ ఈరోజు మందకృష్ణ అన్నగారిని అభినందించడం అన్నది సమాజం అంతా మొత్తం ఏకమై ఈరోజు అన్నగారికి వచ్చినటువంటి ఈ పురస్కారం నిజంగా ఆయనకు రావాల్సిందే అన్నటువంటి విధంగా సమాజం చేత మళ్ళా ఒప్పించదగినటువంటి వ్యక్తి అన్న మందకృష్ణ అన్న మాదిగ గారు. అలాగనే చూడండి, ఈరోజు నిజంగా మనం అనేక విషయాలు సామాజిక అంశాల్లో కూడా, ప్రతి సామాజిక అంశాల్లో కూడా అన్నగారి యొక్క పాత్ర ఉంది. ప్రభుత్వం తీసుకున్న ఏ నిర్ణయమైనా దాని వెనుక అన్నగారి ఆలోచన విధానం ఉందంటే నిజంగా ఇంత మేధావిని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్నటువంటి అనేక సామాజిక రుగ్మతలని, సామాజిక అంశాల పట్ల అన్నగారికి ఉన్నటువంటి అవగాహన నిజంగా ఎవరికి లేదనే చెప్పాలి. కాబట్టి అన్నగారికి ఈ పద్మశ్రీ అవార్డు రావడం అన్నది చాలా చాలా అభినందించదగ్గ విషయం. ఇందులో ఎటువంటి రాజకీయ ప్రమేయం లేదు. సమాజంలో ఎవరైతే మేధావులుగా ఉంటున్నారో, సమాజం గురించి ఆలోచిస్తున్నారో వాళ్ళకి నిజంగా పురస్కారం రావడం అన్నది ఇది చాలా మనం అందరూ యాక్సెప్ట్ చేయాల్సిందే. సమాజంలో ఏ వర్గానికి పరిమితం కాదు. ఈరోజు కృష్ణమాదిగన్న గారు కేవలం ఒక వర్గానికి, కులానికి పరిమితం కాలేదు. ఆయన యొక్క ఆలోచన విధానం అన్నది ఈరోజు సమాజానికి చాలా మందికి అవసరం, చాలా మంది గుర్తించారు ఈరోజు. కాబట్టి అన్ని విషయాల్లోన మళ్ళా ఈ పట్టున్నటువంటి అన్నగారికి ఈ అవార్డు రావడం అన్నది చాలా మేము సంతోషిస్తున్నాం. నిజంగా మాదిగలు అన్నగారి ఆలోచన విధానం పట్ల 30 సంవత్సరాలుగా సుదీర్ఘంగా కేవలం బీజేపీ రాజకీయ అండ ఉందన్నటువంటి ఉద్దేశం అయితే కాదు, కానీ సమాజమే ఈరోజు అన్నగారిని గుర్తించింది. ఆ సమాజంలో ఉన్న ప్రతి వర్గము, ప్రతి ప్రజలు ఈరోజు అన్నగారి యొక్క కృషిని, అన్నగారి యొక్క
సార్, మన ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు కృష్ణమాదిగ అన్నగారికి కేంద్ర ప్రభుత్వం ఇటీవలే పద్మశ్రీ అవార్డు ప్రకటించింది కనుక దాని గురించి మీ అభిప్రాయం తెలియజేయండి సార్.
కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించినటువంటి పద్మ అవార్డులు ఏవైతే ఉన్నాయో భారత ప్రభుత్వం చేత చాలామంది దేశవ్యాప్తంగా పద్మ అవార్డు ప్రకటించారు. ఈ నేపథ్యంలో మరి మందకృష్ణ మాదిగ గారికి భారత ప్రభుత్వం ప్రకటించినటువంటి పద్మశ్రీ అవార్డు రావడం చాలా ఆనందకరం. ఈ సందర్భంగా ఒక విషయం చెప్పదలుచుకున్నాం. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో మాదిగల కోసము ఉద్యమం ప్రారంభించినటువంటి మందకృష్ణ మాదిగ గారు 1994లో ఈదుమూడి గ్రామంలో ప్రారంభించి ఆత్మగౌరవం కోసం ప్రారంభించినటువంటి ఉద్యమం ఆత్మగౌరవం సాధించుకోవడంతో పాటు అదేవిధంగా అన్ని వర్గాల ప్రజల కోసం ఏవైతే వికలాంగులు ఉన్నారో, అదేవిధంగా వృద్ధులు, వితంతువులు, అదేవిధంగా పేదవారి కోసం రేషన్ బియ్యం కోసం రకరకాల ఉద్యమాలు చేసి ఈ సమాజంలో ఒక కులం కోసము ప్రారంభించినటువంటి ఉద్యమం అన్ని కులాల కోసం ఉద్యమం చేసినటువంటి వ్యక్తిగా అన్నగారికి మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అవార్డు రావడం చాలా సంతోషకరం. అయితే మరి పద్మశ్రీ అవార్డు రావడంతో అన్నగారి పైన చాలామంది ఆయన ఒక బీజేపీకి అనుకూలంగా పనిచేస్తున్నటువంటి ఒక మాట మాట్లాడుతున్నారు. అన్నగారు స్పష్టంగా తెలియజేశారు. అన్నగారు నిన్న అడిగినటువంటి ప్రశ్నలో మళ్ళీ ఈ యొక్క 30 సంవత్సరాల్లో మేము 29 సంవత్సరాల పాటు దాదాపు కాంగ్రెసు అదేవిధంగా ఇతర ప్రాంతీయ పార్టీలతో ప్రయాణం చేసాం వర్గీకరణ కోసం. ఏ పార్టీలు కూడా మాకు అనుకూలంగా చెప్పలేదు. మరి ఈ యొక్క క్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గత సంవత్సరంలో మాకు ఒక భరోసానిచ్చి వర్గీకరణకు అనుకూలంగా మాకు పనిచేయడం ప్రారంభించడం వల్ల మేము ప్రధానమంత్రి గారిని గౌరవిస్తున్నాం అనేటువంటి ఉద్దేశంతో మాట్లాడారు. కాబట్టి ఈ సందర్భంగా మరి అంబేద్కర్ వాదంతో అన్నగారు భవిష్యత్తులో కూడా ఈ యొక్క వర్గీకరణతో పాటు ఇంకా రాబోయేటువంటి కాలంలో అన్ని వర్గాల కోసం, అన్ని కులాల కోసం పనిచేస్తారని స్పష్టంగా తెలియజేయడం జరిగింది కృష్ణమాదిగ గారు. మరి ఈ సందర్భంగా మరి రాష్ట్రంలో ఉన్నటువంటి, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాదిగలు, ఉపకులాలు, అదేవిధంగా వికలాంగులు, వృద్ధులు, వితంతులు అందరూ కూడా అన్నగారి యొక్క ఆచరణలో, ఆలోచనలో నడవాలని తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా.